నమస్తే, this is Murthy from Visakhapatnam Purna market అండి. పూర్ణ మార్కెట్ ఏరియాలో నన్ను చూడండి. సాధారణంగా ప్రతి వ్యక్తి తను చేసే పని చాలా గొప్పగా భావిస్తాడు. ప్రపంచంలో నాకన్నా ఎవడో కష్టపడతలేదు, అంత పోటుగాని నీట్గానే అంటూ ఉంటారు. అంటే ఒక సాఫ్ట్వేర్ అలాగే అనుకుంటాడు, టీచర్ అలాగే అనుకుంటాడు, ఒక పోలీస్ కానీ ఒక డాక్టర్ కానీ ఎవరికి వారు వారి వారి వృత్తులను బట్టి నేనే పెద్ద గొప్ప అని భావిస్తుంటారు. ఈ నేపథ్యంలో ఒక్కసారి మీరు ఇక్కడ గమనించండి, పారిశుద్ధ్య కార్మికులు ఎంత కష్టపడుతున్నారో అని కళ్ళారా చూస్తే సాధారణంగా మనం కడుపులో ఉన్నంత వరకు దుర్గంధం బాగానే ఉంటుందండి. ఆ అశుద్ధం బయటకు వచ్చిన తర్వాత కనీసం మనం అటువైపు కూడా చూడడానికి కూడా ఇష్టపడం. అంత దుర్లభమైనటువంటి దుర్గంధభరితమైనటువంటి ఈ వేస్టేజ్ని వీళ్ళు క్లీన్ చేస్తున్నారు. అంటే పారిశుద్ధ్య కార్మికులు అంటారు, వీళ్ళు అందరూ తెలిసిందే. కానీ వీళ్ళకి ఇచ్చే జీతభత్యాలు చూస్తుంటే అరకొరగానే ఉంటూ ఉంటాయి. కానీ ఈ ప్రతి వ్యక్తి ఒక్కసారి మనస్సుతో ఆలోచిస్తే తెలుస్తుంది, వీళ్ళు పడే కష్టానికి తగినట్టుగా మన ప్రభుత్వాలు జీతాలు ఇస్తున్నాయా, ఫలితం పొందుతున్నారా లేదా అన్నది ఆ భగవంతుడి గారికి మనకే ఎరుక. కాబట్టి ఎప్పుడైనా సరే మీరు మన వరకు ఒక సామాజిక బాధ్యతగా చేయవలసింది ఏంటంటే, ఈ పారిశుద్ధ్య కార్మికులు ఎప్పుడైనా మీకు తారసపడితే వారికి సమున్నతమైన స్థానాన్ని కల్పించండి, తగు రీతిలో గౌరవించండి. అంటే చూడండి, ఎంత వ్యర్థమైన వ్యర్థాలను మనం ముట్టుకోవడానికి చాలా, అంటే చూడడానికి అసహించుకుంటాం. కానీ వీళ్ళు చేసే పని చూడండి, ఎంత ఘోరంగా ఇలా మట్టిలో దిగి మరీ క్లీన్ చేస్తున్నారు. వీలైనంత వరకు ఇటువంటి వృత్తులు చేసే వారికి మాత్రం సరైన ఆదరణ చూపించండి, వీలైనంత వరకు రెస్పెక్ట్ అవ్వండి. ఓకేనండి. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః.